నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. So ఇప్పుడు టాపిక్ వచ్చేసి బ్యాక్ పెయిన్. నన్ను చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఇది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు అన్ని ఆసనాస్ చేసుకోవచ్చా, అన్ని రకాల యోగా ఆసనాలు ఏదైనా సరే నేను చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, back pain normal posture correction లేకనో లేకపోతే రోజు మనం చేసే మిస్టేక్స్ వలన నార్మల్ బ్యాక్ పెయిన్ అనుకోండి, మీరు ఏ ఆసన అయినా చేయొచ్చు. మీకు యాక్చువల్లీ కావాలి యోగా కావాలి, అప్పుడే బాడీ అనేది నార్మల్ అవుతుంది. But sciatica, disc bulges, L four L five problems, disc problems అని, లేకపోతే ఏదైనా బాగా దెబ్బ తాకినాక ఇట్లా బ్యాక్ పెయిన్స్ వస్తాయి చూసారా, ఇలా సపరేట్ ఒక బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం అన్ని ఆసనాలు చేయకూడదు, అన్ని యోగా చేయకూడదు. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు చాలా మంది చెప్తారు యోగా నేర్చుకొని వెళ్ళి అని చెప్తున్నారు. ఆ ఉద్దేశం ఏంటి అంటే మొత్తం అన్ని రకాల యోగా కాదు, మీకు సపరేట్గా కొన్ని ఆసనాలు ఉంటాయి, ఆ ఆసనాలు చేస్తే బాగా రిలీఫ్ ఉంట ఉంటుంది అనమాట. దీంతో పాటు కంపల్సరీ ఇంకా కొన్ని రూల్స్ ఉంటాయి, అది ఎండ్ ఆఫ్ the వీడియోలో నేను మీకు చూపిస్తాను, నేను మీకు చెప్తాను ఏం తినాలి, ఎలా తినాలి, అసలు ఎలా వాకింగ్ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు, ఇదంతా నేను మీకు అప్పుడు చెప్తాను. బట్ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను మీకు చూపించే ఆసనాస్ ఏవైతే ఉన్నాయో అది మాత్రమే మీరు చేసుకోవాలి, అప్పుడే మీకు రిలాక్సింగ్ అనేది వస్తుంది. ఇది మొత్తం రిలాక్స్ అయింది, మా ప్రాబ్లం చాలా వరకు తగ్గింది అనుకున్నాక మీరు వేరే ఆసనాలన్నీ కూడా అప్పుడు చేయొచ్చు. నార్మల్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైతే ఏదైనా చేయొచ్చు. ఫస్ట్ ఇది చేసుకోండి, బ్యాక్కి రిలీఫ్ వచ్చిన తర్వాత వేరే ఆసనాలు చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను ఎలాంటి ఆసనాలు చేయాలి. గొప్ప గొప్ప ఆసనాలు మనకి ఎప్పటి నుంచో యోగా పుట్టినప్పటి నుంచి ఉన్న ఆసనాలు కొన్ని ఉంటాయి, అవి కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. సో ఫస్ట్ ఆసనం వచ్చేసి మార్జరీ బిత్తిల ఆసనం, క్యాట్ అండ్ కౌ పోస్చర్స్ అంటారు. ఇలా టేబుల్లో ఇలా రెండు చేతులు మీరు పొజిషన్ చూసుకోండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ఇక్కడ ఎంత అయితే డిస్టెన్స్ ఉందో సేమ్ మోకాళ్ళ మధ్య అంతే డిస్టెన్స్ ఉంటుంది, ఫీట్ మధ్యలో అంతే డిస్టెన్స్ ఉంటుంది, చేతుల మధ్య కూడా అంతే డిస్టెన్స్ ఉంటుంది. ఇలా ఉంటారు కొంతమంది. ఇప్పుడు ఇది తప్పు కదా, లేకపోతే చేతులు ఎక్కడో ఉంటుంది, బాడీ ఎక్కడో ఉంటుంది, ఇది కూడా తప్పు కదా. ఇక్కడ ఆల్రెడీ పోస్చర్ కరెక్షన్ అనేది ఇంకా ఇన్కరెక్షన్ అయిపోతుంది, గలీజ్ ఉంది పోస్చర్ మనకు అక్కడే. సో ఫస్ట్ అది కరెక్ట్ చేసుకోవాలి కదా. సో టేబుల్లో ఇలా పెట్టుకోండి, ఎగ్జాక్ట్ షోల్డర్ కి కింద మనకి రెండు చేతులు వచ్చేలాగా ఇలా బాడీని కొంచెం వెనకాలకి ఇది మూవ్ చేసేసుకొని మొత్తం ఇట్లా ఒకసారి అడ్జస్ట్ చేసేసుకోండి. ఒకసారి గమనించుకోండి కంఫర్టబుల్ ఉందా లేదా అని. ప్రాపర్ అనిపిస్తుంది, స్ట్రైట్ అనిపిస్తుంది. ఇలా ఉన్న తర్వాత ఇలా బ్యాక్ అంతా ఒకసారి ఆర్చ్ చేసుకుంటూ పైకి ఇన్హేల్, మొత్తం బ్యాక్ అంతా రౌండ్ చేసి ఇలా ఇలా పైకి ఇన్హేల్, నవ్వుతూ ఎక్స్హేల్. ఇలా స్లోగా చేసుకోండి, ఆగమాగం అస్సలు చేయకూడదు. ఇలా ఇది ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇలా అన్న ప్రతిసారి ఇలా చూస్తున్నారా, ఎగ్జాక్ట్ ప్రెషర్ అనేది మనకి ఇక్కడ పడుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ పడుతుంది. ఏదైతే ఇప్పుడు మీకు ఆ నర్వ్ ఏదైతే ఇబ్బంది అవుతుందో, సయాటికా ప్రాబ్లం అవనివ్వండి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అవనివ్వండి, ఏదైనా డిస్క్ బల్జ్ అవనివ్వండి, ఎక్కడైతే పడాలో అక్కడ పడుతుంది మనకి ప్రెషర్. సో ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చేసిన తర్వాత స్లోలీ ఇలా రెండు కాళ్ళు ఇలా ఒకసారి నన్ను వెనకాల నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా రెండు కాళ్ళు ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూర్చోండి, ఇలా ఇక్కడ కూర్చొని స్లోలీ ఫార్వర్డ్ అన్నమాట. ఇలా ఇలా కూర్చొని చేతులు లేపకూడదు. సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళు కొంతమందికి డాక్టర్స్ అడ్వైస్ చేస్తారు చేతులు అస్సలు ఇలా లేపటకమని. సో వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక ఇన్హేల్ తీసుకొని, ఒక డీప్ ఇన్హేలేషన్ తీసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా ఎంత వీలైతే అంత ముందు కొంగి ఇలా రెండు చేతులు స్ప్రెడ్ చేసేసి ఇలా ఎల్బోస్ కూడా ఇక్కడ పెట్టేసేసుకోండి. అప్పుడు మీకు రిలాక్సింగ్ ఉంటుంది. ఆ బ్యాక్ అంతా ఎక్స్పాండ్ చేసేసేయండి, అంటే సాగ తీసినట్టుగా. అప్పుడు అక్కడ ఏదైతే నర్వ్కి ప్రెషర్ పడాలో అక్కడ పడుతుంది. ఇలా చూడండి ఒకసారి నన్ను ఇలాగా. ఇది చాలా రిలాక్సింగ్ పోజ్ అనమాట. దీంట్లో మీకు ఎంతసేపు ఉండాలనిపిస్తే అంతసేపు ఉండండి, అప్పుడు మీకు కూడా చాలా రిలాక్సింగ్ ఉంటుంది. సో ఇప్పుడు సేమ్ మళ్ళీ టేబుల్ పొజిషన్ వచ్చి ఇదే పొజిషన్లో ఇలా ఒక ఇన్హేల్ తీసుకోండి, ఎక్స్హేల్ చేసేసి ఇలా స్లోలీ ఇలా నీట్గా కిందికి. నాకైతే ఇది ఎంత ఇష్టమైన ఆసనమో, ఎంత టెన్షన్ ఉన్నా నాకు వదిలేసిన ఫీలింగ్ వస్తుంది. స్లోలీ మళ్ళీ ఇలా సేమ్ ఇన్హేల్ ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా సేమ్ మళ్ళీ ఇన్హేల్. ఇది కూడా ఒక five to ten times repeat చేసుకోండి. ఇది నిజంగా చాలా అంటే చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది. ఇది అయిపోయిన నెక్స్ట్ స్లోలీ ఇప్పుడు ఇలా భుజంగాసనం అంటారు కదా, ఫస్ట్ ఇలా పడుకోండి. ఈ చిన్న ఏదైతే ఉందో అది మ్యాట్ మీద పెట్టేసుకొని ఇలాగా, లేదా ఇలా చేతుల మీద పెట్టేసుకొని ఇలా కాసేపు రిలాక్స్ అయ్యి రెండు చేతులు ఇలా పెట్టేసుకొని సైడ్కి ఎల్బోస్ కింద పెట్టండి. ఫస్ట్ కింద పెట్టిన తర్వాత నెక్ ఇలా కింద కనేసుకొని ఒక ఇన్హేలేషన్ ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా కంప్లీట్ పైకి చూడాలి. మీకు ప్రెషర్ అనేది ఎగ్జాక్ట్ ఈ పాయింట్ మీద పడుతుంది. ఇక్కడ కూడా మీరు కంప్లీట్ పైకి చూస్తే థైరాయిడ్ గ్లాండ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ ఆసనం థైరాయిడ్కి కూడా చాలా మంచిది, అసిడిటీకి, డైజెషన్కి, ఇవన్నిటికి కూడా చాలా గొప్ప ఆసన భుజంగాసన. ఇలా మళ్ళీ సేమ్ ఇన్హేల్ ఎక్స్హేల్ ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఒకసారి మొత్తం రిలాక్సేషన్ ఇచ్చేసేయండి. బ్యాక్ పెయిన్ ఎప్పుడైనా సరే స్లోగా పద్ధతిగా చేసుకోవాలి, అప్పుడే బాగా రిలీఫ్ ఉంటుంది. ఇలా ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ రెండు చేతులు ఇలా పెట్టండి, ఓన్లీ చేతులు మాత్రమే ఉన్నాయి, ఎల్బోస్ పైన ఉంటాయి. సేమ్ ఇన్హేల్ తీసుకొని ఇక్కడ ఎక్స్హేల్ ఇలా పైకి. ఇది ఇంకొంచెం ఎక్కువ పడుతుంది ప్రెషర్. మళ్ళీ సేమ్ స్లోలీ కిందికి, స్లోలీ పైకి ఇలా.
ఇది కూడా మెల్లగా ఒక మూడు నాలుగు సార్లు చేసుకున్నా సరిపోతుంది అలవాటు అయ్యేదాకా. అలవాటు అయ్యాక ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోండి, because pressure అనేది ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. ఇది కూడా చాలా మంచిది అనమాట. స్లోలీ ఇప్పుడు ఇలా ఫ్రంట్కి తిరిగేసి చాలా జాగ్రత్తగా ఫ్రంట్కి తిరగండి. తిరిగిన తర్వాత రెండు కాళ్ళు కంప్లీట్ ఇలా స్ట్రైట్, ఇది యష్టికాసన అంటారు, స్టిక్ పోజ్ అని కూడా అంటారు. ఇలా కంప్లీట్ మనకి మనమే లాగా మొత్తం స్ట్రైట్ బాడీ లాగా స్లోలీ వీలైతే రెండు చేతులు ఇలా పైకి పెట్టేసుకోండి. ఇలా మొత్తం సాగదీసేయండి బాడీని, కాళ్ళు రెండు అటు సైడ్ అవతలకి, నవ్వుతూ ఉండాలి. ఇలా స్లోలీ మళ్ళీ దగ్గర తెచ్చేసుకోండి. ఇన్హేల్ చేసుకుంటూ టోస్ ఇన్, ఎక్స్హేల్ ఇలా బయటికి, మళ్ళీ ఒకసారి ఇన్, ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోండి. ఇది కూడా సేమ్ ఆసన. సో ఇప్పుడు స్లోలీ రైట్ లెగ్ మొత్తం ఇలానే స్ట్రైట్ పెట్టేసుకొని లెఫ్ట్ లెగ్ మాత్రం ఇలా స్లోగా దగ్గరికి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మనం అర్ధ పవన్ముక్తాసన ఇది, కాకపోతే మనం నెక్ అనేది పైకి తీసుకెళ్ళము, because wrong pressure పడితే మళ్ళీ మనకు పెయిన్ ఎక్కువ వస్తుంది. సో నెక్ మొత్తం కిందనే ఉంటుంది, మనం రిలాక్సింగ్ పొజిషన్లోనే ఉంటాం. ఇది మాత్రమే ఇలా పైకి తీసుకుంటాం ఇలాగా స్లోలీ. ఇప్పుడు ఇదే పొజిషన్లో ఇలా కాళ్ళు ఇక్కడ కింద తొడల దగ్గర ఇలా ఇంటర్లాక్ చేసేసుకొని పెట్టేసుకొని inhale in, exhale out, in out, ఇలా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ ఇది కూడా రిపీట్ చేసుకున్న తర్వాత స్లోలీ ఇలా మనకి పైకి, మనకి మనం పైకి, ఇలా కిందికి పైకి స్లోగా స్లోలీ మళ్ళీ రిలాక్స్. సేమ్ ఇప్పుడు ఈ లెగ్ మీద కూడా రిపీట్ అనమాట. ఇలా కాసేపు ఉండి ఒక five to ten seconds minimum ఈ పొజిషన్లో ఉండి సేమ్ మళ్ళీ ఈ పొజిషన్లో ఇన్హేల్ ఇన్ అవుట్, ఇలా ఇలా. ఇప్పుడు స్లోలీ ఇక్కడ ఇన్హలేషన్ ఎక్స్హలేషన్ మర్చిపోకూడదు, అక్కడ బాగా అంటే బాగా రిలాక్సింగ్ ఉంటుంది. సో ఇక్కడ సేమ్ ఇలానే మనకి దగ్గరగా దూరం, దగ్గరికి దూరం, ఇలా. ఇది కూడా ఒక five to ten times repeat చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గట్టిగా ఇలా పట్టుకొని ఐదు సెకండ్లు పది సెకండ్లు ఇలా ఉండడానికి చూసి స్లోలీ మళ్ళీ సేమ్ కిందికి. ఇప్పుడు ఏం చేస్తాం, రెండు కాళ్ళు ఇలా పైకి లేపి ఒరిజినల్ పవన్ ముక్తాసనాల లాగా, కాకపోతే మనం నెక్ లిఫ్ట్ చేయము ఎప్పుడైనా సరే, ఇలా ఎంత వీలైతే అంత. ఈ పొజిషన్లో కూడా కాసేపు ఉండండి. మీరు ఒక నిమిషం ఉండగలుగుతానంటే ఒక నిమిషం ఉన్నా తప్పు లేదు, లేదు ఉండలేకపోతున్నామంటే ఒక ముప్పై సెకండ్లు థర్టీ సెకండ్లు అయినా ఈ పొజిషన్లో ఉండి మళ్ళీ స్లోలీ ఇలా లెగ్స్ రిలాక్స్ తీసేసుకోండి. మళ్ళీ ఒక డీప్ ఇన్హలేషన్ తీసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ మళ్ళీ సేమ్ ఇలానే అన్నమాట. ఇలా ఇప్పుడు సేమ్ ఇదే పొజిషన్లో ఇలా రెండు కాళ్ళు పైకి తీసుకుని వెళ్ళి ఇక్కడ కింద నుంచి మనల్ని పట్టుకొని ఒకటి వన్ టూ త్రీ ఫోర్ జాగ్రత్తగా చేసుకోవాలి. స్లో మూమెంట్స్ అన్నీ. సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఉంటారు, అందుకని చాలా స్లో మూమెంట్స్ ఇచ్చేసేయాలి ఎప్పుడైనా సరే మనం. మళ్ళీ ఒకసారి ఇలా హక్ చేసుకొని ఒక కాసేపు ఉండి ఒక ముప్పై సెకండ్లు ఈ పొజిషన్లో ఉండి స్లోలీ మళ్ళీ కిందికి. ఇప్పుడు ఇంకొక ఆసనం, ఇది కూడా చాలా అంటే చాలా గొప్ప ఆసన, వంద రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆసనాకి కూడా. అదే సేతుబంధ ఆసన లేదా బ్రిడ్జ్ పోజ్. ఇలా రెండు చేతులు పక్కన పెట్టేసుకొని ఒక డీప్ ఇన్హలేషన్ తీసుకోండి. ఎక్స్హేల్ చేసుకుంటూ ఎంత వీలైతే అంత ఇలా పైకి స్లోగా వెళ్ళ స్లోగా ఉండాలి ఎప్పుడైనా సరే, స్పీడ్ అస్సలు చేయకూడదు. మీకు ఇంతే వీలైతే ఇంతే వెళ్ళండి, ఇలా వెళ్ళాలి అని ఏం లేదు, ఎంత వీలైతే అంత. ఇక్కడ కాసేపు ఒక నిమిషం ఉండి, ఒక నిమిషం ఏమొద్దు, కాసేపు ఇక్కడ ఉండి స్లోగా ఇంచ్ బై ఇంచ్ చాలా జాగ్రత్తగా ఇలా బ్యాక్ మొత్తం రిలాక్స్. మళ్ళీ సేమ్ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ మళ్ళీ సేమ్ ఇలా పైకి కాసేపు ఉండి మళ్ళీ సేమ్ స్లోలీ కిందికి. ఎప్పుడైనా సరే చాలా స్లో మూమెంట్స్ ఉండాలి, ఆగమాగం అస్సలు పనికిరాదు, ఎస్పెషల్లీ పెయిన్స్ ఉన్నప్పుడు. సో మొత్తం ఇది కూడా ఒక ఐదు సార్లు మినిమం రిపీట్ చేసుకోండి. రిలాక్సింగ్ అనిపిస్తుంది బాగా అనుకుంటే పది సార్లు చేసుకోండి, లేదు రిలాక్సింగ్ అనిపించట్లేదు అనుకుంటే మూడు సార్లు మాత్రం చేసుకోండి. స్లోలీ అలవాటు పడుతుంది బాడీ, కాకపోతే స్లోగా చేసుకోండి సరిపోతుంది. సేమ్ ఇదే పొజిషన్లో నుంచి స్లోలీ ఇలా పైకి తీసుకొని వెళ్ళి సైకిల్స్, స్లో సైకిల్స్ ఇలా వన్ టూ ఇలా ఒక టెన్ టైమ్స్ ఇలా చేసుకొని ఇంకొక టెన్ టైమ్స్ మన సైడ్ రివర్స్ సైక్లింగ్ అనమాట, ఇలా యాంటీ క్లాక్ వైజ్ ఇలా స్లోలీ మళ్ళీ కిందికి కంప్లీట్. ఒకసారి మొత్తం స్ట్రైట్ పెట్టేసుకొని ఒకసారి ఇదే పొజిషన్లో ఇలా రెండు చేతులు ఇలా పెట్టేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. ఇలా స్లోలీ ఎప్పుడైనా సరే నడుము నొప్పి ఉన్నా సరే లేకున్నా సరే ఎవరమైనా సరే లెఫ్ట్ సైడ్కి తిరిగి లేస్తే చాలా మంచిది. నడుము నొప్పి ఉన్నప్పుడు ఏంటి అంటే ఒక సైడ్కి తిరిగి స్లోగా ఇలా సపోర్ట్ తీసుకొని మాత్రమే లేవాలి, అప్పుడే మనకి నడుముకి మంచిది, లేకపోతే నడుము ఇంకా ఎక్కువ పట్టుకుంటుంది. ఇప్పుడు ఇలా లేచి నిల్చున్న తర్వాత స్లోలీ ఇప్పుడు ఒకసారి నన్ను చూడండి, ఇది కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మనం ఇలా పెట్టేసుకొని ఇలా స్లోలీ కిందికి, ఇప్పుడు ఇలా పెట్టుకొని వెనకాలకి, మళ్ళీ సేమ్ ముందుకి స్లోలీ ఇలా వెనకాలకి ఇలా ఒక five to ten times repeat చేసుకోండి. మీరు ఐదు సార్లు చేశారు, మీకు చాలా బాగా అనిపించింది, ఇంకో ఐదు సార్లు చేసుకోండి. లేదు ఇబ్బంది అనిపిస్తుంది అంటే మీరు ఫస్ట్ స్లోగా వెళ్ళాలి అని అర్థం, ఇంకా కొంచెం స్లో స్టెప్స్ తీసుకుంటే బెటర్ అని అర్థం. సో అందుకని ఇది జస్ట్ ఒక ఫైవ్ టైమ్స్ చేసుకొని సరిపోతుంది. చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే వాకింగ్. నొప్పులు ఉన్నప్పుడు, స్పెషల్లీ బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు, నీ నీ పెయిన్ ఉన్నప్పుడు వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ టైంలో చేస్తున్నారు అనేది కూడా చాలా important. Morning before eight o'clock చేయండి, లేదా ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో చేసుకోండి. మార్నింగ్ ఇరవై నిమిషాలు, ఈవినింగ్ ఇరవై నిమిషాలు చేసుకోండి లాగా చూడండి. టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే తప్పకుండా చేయాల్సిందే. మన బాడీ గురించి మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచించరు కదా. ఇంకా ఆల్రెడీ పెయిన్స్ ఉన్నప్పుడు మన గురించి మనం తీసుకోవాలి కదా శ్రద్ధ. అలాగా ఇంకొక మిస్టేక్ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మీరు ఆఫీస్లో ఉన్నారు, మీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉంది, ఆల్రెడీ సయాటికా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీకు మీ బాడీ చెప్తూ ఉంటుంది, కొంచెం అన్న రెస్ట్ నాకు, లేకపోతే కొంచెం వేరేలాగా పొజిషన్ పెట్టు, నా వల్ల అవ్వట్లేదు అని. వినండి, మీ బాడీ చెప్పేది మీరు వినండి. ఎక్కువసేపు పని చేస్తున్నారు లేదా కిచెన్లో ఉన్నారు, వెళ్ళి కాసేపు అలా కూర్చోండి. లేదా ఎక్కువసేపు కూర్చొని ఉన్నారు, వెళ్ళి కాసేపు అలా నడవండి. ఎవ్రీ గంటకి అంటే ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి ఒక ఐదు అడుగులన్నా మినిమం వేయాలి. అప్పుడే బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది, బాడీ కూడా మన మాట వింటుంది. సన్ రేస్ ఏదైతే ఉన్నాయో అది చాలా ఇంపార్టెంట్. మనం వైటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకుంటాను అంటే మనకు అసలు ఇంత హ్యాపీగా బయటకు వెళ్ళగానే వచ్చే దేవుడు మనకు అక్కడే ఉన్నాడు. మళ్ళీ ఇంకా వైటమిన్ డి సప్లిమెంట్స్ మీకు అవసరం రాకూడదు. ఇప్పుడు వేసుకుంటున్నారు, వేసుకోండి, కానీ సన్లోకి కూడా వెళ్ళండి. తొందరలోనే టాబ్లెట్స్ మానేసి అంత రేంజ్ వరకు వెళ్ళండి. చాలా ఈజీగా వస్తుంది. ఒరిజినల్ దానికి సప్లిమెంట్స్కి చాలా తేడా ఉంటుంది. ఒరిజినల్కి వచ్చినంత గొప్పగా టాబ్లెట్స్ తోటి రాదు, ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. సో డైలీ ఇది మర్చిపోకుండా చేయండి. ఇంకా రొట్టెలు, ఫైబర్ ఫుడ్ అలా తీసుకోండి, ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకోండి. కాకపోతే మంచి డైజెషన్ జరగాలి, అది చాలా ఇంపార్టెంట్. పజ్జొన్న పిండి అంటారు, మీకు ఐడియా ఉందో లేదో, అది నొప్పులకు చాలా బాగా పనిచేస్తుంది. సో పజ్జొన్న పిండితో రొట్టెలు చేసుకొని తినండి. డైలీ ఒక పూట చేసుకోండి. ఒక రోజు జొన్న పిండి, ఒక రోజు పజ్జొన్న పిండి. పజ్జొన్న పిండి మాత్రం మూడు నాలుగు సార్లు చేసుకోండి వారంకి. మిగతా రోజులు మీకు రాగి పిండి, జొన్న పిండి, మక్క పిండి, ఏ పిండి ఉంటే ఆ పిండితో చేసేసుకోండి. అన్నం తినాలనిపిస్తుంది, రోజు ఒక పూట అన్నం తినండి. గ్రెయిన్స్ మారుస్తూ ఉండండి. అంటే ఒకరోజు బియ్యం తింటున్నారు, ఒకరోజు వైట్ రైస్ తింటే ఇంకొక రోజు చపాతి, ఇంకొక రోజు ఇలా రోటీస్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రెయిన్స్ మారుస్తూ ఉండండి. రోజు ఒకటే తినడం తప్పు. సో ఇవన్నీ చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి, ఆటోమేటికల్లీ చాలా రిలాక్సింగ్ ఉంటుంది. స్ట్రెస్ అనేది కూడా చాలా డేంజర్, అన్ని ప్రాబ్లమ్స్కి మూలం స్ట్రెస్ అయిపోయింది ఈ మధ్యలో. సో స్ట్రెస్ కూడా తక్కువ చేసేసుకోండి, ఆటోమేటికల్లీ అన్నీ సెట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు నవ్వుతూనే ఉండండి.